Vizagలో one of the favourite spot అంటే ఈ లంబసింగి అని చెప్పుకోవచ్చు. సో మనం ఈ పాల సముద్రం లాగుండే ఈ ప్రదేశానికి ఇలా ప్రైవేట్ వెహికల్లో are by walk అయినా వెళ్ళొచ్చు. ఇలా ప్రైవేట్ వెహికల్కి మనకి పర్సన్కి హండ్రెడ్ రూపీస్ ఛార్జ్ చేస్తారు. సో ఇలా వెళ్ళిన తర్వాత అక్కడ వ్యూ పాయింట్కి పర్సన్కి ట్వంటీ రూపీస్ ఛార్జ్ చేసిన తర్వాత మేము వెళ్ళే తలకి లొకేషన్ అనేది ఇలా ఉన్నింది. ఆ తర్వాత మనకి క్రౌడ్ అనేది చాలా ఎక్కువనే ఉంటారు. ఆ వెదర్లో మనం కొంచెంసేపు చిల్ అవ్వడానికి అక్కడ కాఫీస్, టీస్ కానీ మ్యాగీ ఇలా స్నాక్స్ అన్నీ అవైలబుల్గా ఉంటాయి. ఇక్కడ వన్స్ సన్ రైజ్ అయిన తర్వాత ఈ పాల సముద్రం అనేది ఎందుకంటారో మనకి ఇప్పుడు ఈ వ్యూ చూస్తుంటేనే అర్థమైపోతుంది. నేచర్ని బాగా ఎంజాయ్ చేసే వాళ్ళైతే ఈ వ్యూ అనేది చాలా బాగా నచ్చుతుంది. అండ్ మనం అక్కడ రిటర్న్ అయినప్పుడు దారిలో అక్కడున్న గ్రామస్తులు పసుపు కొమ్ములు అమ్ముతుంటారు. ఆర్గానిక్గా చాలా బాగుంటాయి. మీరు ఖచ్చితంగా తీసుకోండి.